అందరికీ నమస్తే, నా పేరు సురేష్, మీరు చూస్తుంది KRK REDDY YouTube channel. ఇవాళ మనం చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం గొల్లపల్లి గ్రామంలో ఉన్న రోషన్ కుమార్ రైతు దగ్గరకు వచ్చాం. ఇతను టమాటా పంట వేశారండి. ఈ పంట గురించి సవివరంగా అడిగి తెలుసుకుందాం. నా నమస్తేనా.
నమస్తే.
నా మొత్తంగా మీరు ఏ పంట వేస్తుంటారు నా బాగా?
మామూలుగా అయితే సీజన్ టమాటా వేస్తాము, క్యాబేజీ, చిల్లీ, vegetables అన్నీ వేస్తూ ఉంటాము. చెన్నై దగ్గర కాబట్టి మనకి ఇక్కడ రాజపేట రోడ్లో కలెక్షన్ సెంటర్లు ఉన్నాయి, లారీలు అంతా ట్రాన్స్పోర్ట్ అంతా ఉన్నాయి కాబట్టి అన్ని క్రాప్లు వేస్తాము.
నా ఇప్పుడు మీరు టమాటా పంట వేస్తారు కదా, ఈ టమాటా పంట వేసుకోవాలంటే మొట్టమొదటిగా నేలను ఎలా దుక్కు చేసుకోవాలంటారు?
నేల అయితే కొంచెం బాగా పెద్ద, మేము వచ్చేసి పెద్ద మడకల్లో బాగా దుక్కు సాలు చేసుకుంటాము. తర్వాత పిల్లలు ఇవి ఏం లేకుండా రో రోటావేటర్ వేసి రోటావేటర్ వేసి కొంచెం నున్నగా దుక్కు చేసుకొని ఇది పశువుల ఎరువు, గొర్రె ఎరువు, కోడెరువు మిక్స్ చేసి వేసుకుంటాము.
రోటోవేటర్ వేస్తారు, నూనె మిక్స్ చేసి వేస్తారు.
మూడు మిక్స్ చేసి.
మళ్ళీ సాళ్ళు అనేది ఎలా పెట్టుకోవాలంటారు?
సాళ్ళు అంటే నాలుగు అడుగులు గ్యాప్ పెట్టి బెడ్లు తోలుకుంటాం. Mulching paper compulsory, mulching వేసుకునే చేసుకుంటాం.
మల్చింగ్ వేస్తే మంచిది అంటారా, వేయకపోతే మంచిది అంటారా?
మల్చింగ్ వేయకపోతే వైరస్లు, డిసీజెస్ ఎక్కువ ఉంటాయి. కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ మల్చింగ్ వేస్తేనే క్రాప్లు వస్తూ ఉన్నాయి ఇప్పుడైతే.
నా మీరు నాటినప్పుడు చెట్టుకి చెట్టు మధ్య గ్యాప్ ఎంత ఇచ్చుకోవాలంటారు?
చెట్టు చెట్టుకు మధ్య అంటే ఒకటిన్నర అడుగు డ్రిప్ టు డ్రిప్ ఇవి వస్తాయి. ఒకటిన్నర అడుగు గ్యాప్ పెట్టుకుంటాం నార్కి నార్కి మధ్య.
మీరు ఇప్పుడు వేసిన ఆ విత్తనం పేరు ఏమని చెప్తారా?
ఈ ఛాంపియన్ కొత్తగా పిహెచ్ఎస్ కంపెనీ నుంచి లాంచ్ అయింది. ఇప్పుడు మనమే మన జిల్లాలో ఫస్ట్ వేసినాము. పంట అయితే బ్రహ్మాండంగా వచ్చింది. ఇప్పుడు మూడు కటింగ్లు అయింది. ఇంకా కింద నుంచి పైదాకా కాయ ఉంది, ఇంకా గ్రోతింగ్లోనూ ఉంది.
అన్నా ఈ నాటినప్పటి నుంచి ఏమన్నా దీనికి మందులు స్ప్రే చేసుకోవాలా, ఏమన్నా అవసరపడతాయా?
కంపల్సరీ మందులు స్ప్రే చేసుకుంటా, హ్యూమిక్ యాసిడ్ వదులుకుంటా ఉండాలా ఫర్టిలైజర్ జతలో. ఇక ఇది ఇది మందులు అయితే స్ప్రే చేసుకుంటూనే ఉండాలి, వార వీక్లీ వన్స్ అయినా చేసుకోవాలా.
అంటే చేసుకోవాలా అంటే నేలలో మామూలుగా చెట్టు బలం కోసం ఏమన్నా ఎరువులు ఏమైనా వేసుకుంటారా ఇట్లా?
డిఏపిను పొటాషు కలిపేసుకుంటాము. దుక్కులో వేసి బెడ్లో తోలేస్తాము, పోస్ట్లో వేయిస్తాము.
ఫస్ట్లోనే వేస్తారు.
తర్వాత అంతా డ్రిప్ ఎరువే.
అది ఏం ఎరువు అదేమైనా?
త్రిబుల్ నైన్టీన్ వస్తుంది, మళ్ళీ నైన్టీన్ ఆళ్ళు
నైంటీ నైన్లు ఇలాంటివన్నీ ఎన్ని రోజులకు ఒకసారి వదులుకోవాలంటారు?
fifteen thirty four, fifty four thirty four ఒక వీక్లీ వన్స్ వదులుకుంటూనే ఉంటాము.
వీక్లీ వన్స్ వదులుకుంటారు.
మధ్యలో హ్యూమిక్ యాసిడ్ అయితే కంపల్సరీ వదులుకుంటూ ఉంటాం. గ్రోతింగ్ బాగుంటుంది, Humic acid గ్రోతింగ్ బాగుంటుంది, పంటకి బలంగా టానిక్ మాదిరిగా పనిచేస్తుంది.
ఎందుకు వదలాలంటారు humic acid?
ఈ నాటినప్పటి నుంచి ఈ పంట అనేది ఈ ఎన్ని రోజులకి మనకు క్రాప్ స్టార్ట్ అవుతుంది?
మూడు నెలలు అయిపోతుంది. రెండున్నర నెలలకి పైన స్టార్ట్ అవుతుంది శాంపుల్. మూడు నెలలు అయిపోతుంది పంట.
నాటినప్పటి నుంచి ఈ పంట అనేది మనకి ఎన్ని రోజులకు ఉంటుంది అంటారు?
మనం మెయింటైన్ చేసి కటింగ్ అయిన తర్వాత అట్లే ఎరువులు వదులుకొని డ్రిప్ ఎరువు మెయింటైన్ చేస్తూ ఉంటే ఇంకా ఒక రెండు మూడు నెలల దాకా అది కటింగ్ అయ్యే అవకాశం ఉంది, వస్తుంది.
రెండు నెలలు ఇంకా వస్తుంటారు. నా ఫస్ట్ క్రాప్లో ఈ పంట ఫస్ట్ క్రాప్లో ఎంత మొత్తం దిగుబడి వచ్చిందంటారు
ఇది ఒక ఎకరాకు వచ్చేసి శాంపుల్ అయితే తక్కువ, రెండు వందల బాక్సులకు వచ్చింది ఎకరాకి.
ఎకరాకి?
ఇంకా సెకండ్ కటింగ్, మూడో కటింగ్ మూడు వందలు నాలుగు వందలు ఇట్లా రేజ్ అవుతా ఉంది.
ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్నో కటింగ్ చేస్తారా మీరు? ఇప్పుడు
ఇప్పుడు మూడు అయ్యింది, నాలుగో కటింగ్ చేస్తూ ఉన్నాము.
చేస్తున్నారు. నా ప్రస్తుతానికి మార్కెట్లో ఎలా ఉంది రేట్ ఇది?
మార్కెట్లో అయితే ఇది కాయ గట్టిదనం బాగుంది, కలర్ బాగుంది, రోగాలకి వైరస్లకి తట్టుకునే రకం ఇది. పంట అయితే బాగా క్లారిటీగానే వచ్చింది. ఎన్ని కటింగ్లు అయినా క్లీన్గా క్లారిటీగా వచ్చింది. పైన కూడా పూత వస్తూ ఉంది, చివరిని కూడా పూత డ్రాప్ కాలేదు,
అంటే ఇంకా పూత డ్రాప్ కాకుండా అలానే వస్తూనే ఉంది.
అలానే వస్తూ ఉంది. ఇది ఎన్ని కటింగ్లు వస్తుంది అనేసి మనం ఇప్పుడే లాంచ్ అయింది కాబట్టి పూర్తిగా అయితే చెప్పలేము. కాకపోతే పంట ఇప్పుడు ఆరు అడుగుల పైన ఉంది, పంట ఆరు అడుగుల పైన ఉంది.
అవును ఉంది.
కింద నుంచి పైదాకా క్రాపే వస్తుంది. కింద చూడండి గుత్తులు గుత్తులుగా బాగా.
నా ఒక చెట్టుకి ఎంత మాత్రం కాయ పడతాయినా?
ఇప్పుడు ఈ క్రాప్ బాగుంది కాబట్టి ఇంకా గ్రోతింగ్లో ఉంది కాబట్టి ఒక రెండు మూడు బాక్సులు పడే,
అంటే ఒక చెట్టుకి వచ్చే ఒక దాదాపుగా ఒక మూడు అంటే యాభై కేజీల వరకు ఒక చెట్టుకి వచ్చే వస్తుంది.
మూడు బాక్సులు యాభై కేజీల వరకు వస్తుంది వస్తుంది ప్రస్తుతం.
ఇంకా ప్రస్తుతానికి ఇంకా ఈ పంట గురించి పూర్తిగా తెలియదు కాబట్టి మీకే ఈ ఉండే వరకు మీరు చెప్తున్నారు ఇప్పుడు.
ఈ ఉండే వరకు చెప్తున్నాము. ఇది ఇప్పుడే లాంచ్ అయింది కాబట్టి మనకి ఎంత గ్రోత్ అవుతా ఉంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి కింద నుంచి పై వరకు బాగానే ఉంది, ఇంకా గ్రోతింగ్లో ఉంది కాబట్టి ఇంకా పడే అవకాశం ఉంది ఎక్కువగా.
ఈ పంటని మీరు మార్కెటింగ్ అనేది ఎక్కడ చేస్తారా మీరు?
మార్కెట్ అయితే మనకు దగ్గరగా వీకోట ఉందన్న, వీకోట మార్కెటింగ్ చేస్తాను.
ఎంత పడుతుంది ఇప్పుడు మన ప్రస్తుతానికి ఎంత ఉంది కిలో?
ఇవి ప్రస్తుతానికైతే బాక్సు నూ నూట యాభై నుంచి నూట డెబ్బై ఉంది. పెరిగే అవకాశం ఉంది అంటున్నారు, చూడాలా. ఇప్పుడు అయితే అన్ సీజనే మామూలుగా, రేట్లు పెరగాల చూస్తాను.
ఈ పంటకు ఏ సీజన్ అయితే బాగా డిమాండ్ ఉంటుంది, మనకు లాభం వస్తుంటారు?
సీజన్ అయితే మార్చి పైన వేసుకుంటే మంచి లాభాలు ఉంటాయి. కానీ టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది, వైరస్లు ఎక్కువ ఉంటాయి మన ఏరియా. మార్చి పైన ఏప్రిల్లో అట్లా వేసుకుంటే రేట్లు అయితే పక్కా ఉంటాయి, దిగుబడి తగ్గుతుంది అప్పుడు,
అన్న దిగుబడి తగ్గుతుంది కాబట్టి రేట్లు పెరుగుతాయి అంటారు.
రేట్లు పెరుగుతాయి. టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బయట తమిళనాడు వాళ్ళు ఈ పంట చేయలేరు ఈ టెంపరేచర్కి. అనంతపురం అంతా కూడా తగ్గుతుంది. మన ఏరియా కొంచెము పంట పండేదానికి ఆస్కారం ఉంది ఎక్కువగా.
ఈ పంటకి నీరు ఎలా పెట్టుకోవాలంటారు?
ఇప్పుడైతే స్టార్టింగ్ స్టేజ్ నుంచి కొద్ది కొద్దిగా ఒక హాఫ్ అన్ అవరు ఇట్లా పెట్టుకొని వస్తూ ఉంటున్నా, ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు టెంపరేచర్ ఎక్కువ ఉంది, కాయ కోస్తాను కాబట్టి ఇప్పుడు తేమ పక్క బెడ్కి తట్టేటట్టు బాగా ఎక్కువగానే పెట్టుకోవాలన్నా.
అంటే అంటే బెటర్.
తేమ రోజు పెట్టుకుంటే బె మంచిగా ఉంటుంది.
అంటే ఈ రోజుకి ఎన్ని అవర్లు పెట్టుకోవాలంటారు? బాగా పెట్టుకోవాలి.
రోజుకి మూడు నాలుగు అవర్లన్నా పెట్టుకోవాలి.
అంటే ఎంత తేమ బాగుంటే అంత బాగా చెట్టు ఇంకా డెవలప్ అవుతుంటారు.
ఇప్పుడు టెంపరేచర్ ఎక్కువ కా ఉంది కాబట్టి ఇప్పుడు తేమ బాగుండాలన్న.
అంటే టెంపరేచర్ తక్కువగా ఉంటే తక్కువ పెట్ట.
వర్షాకాలము ఇట్లా క్లైమేట్ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు మార్కెట్కి పోవాలంటే ఎలాంటి కాయ కోయాలి, ఎలాంటి కాయ కాయ సైజుకి మంచి డిమాండ్ ఉంటుంది చూపిస్తారు మాకు?
ఎక్కువ ఓవర్ సైజులో ఉన్న డిమాండ్ ఉండదు. మీడియం సైజులో ఇట్లా ఉంటే చూడండి, ఇది ఇంకా దూరే ఉంది, ఇంకా కలర్ఫుల్ రెడ్ వస్తుంది. గట్టిదనం అంటే బాగా గట్టిగా ఉంది. ఈ వెరైటీ అయితే చాలా బాగుంది. ఇంతకుముందు వీళ్ళది సాహిత్ త్రీ ఫోర్ ఉండింది పిహెచ్ఎస్ కంపెనీ. ఇప్పుడైతే దీంట్లో అప్ అప్గ్రేడ్ చేసి ఇది కొత్త వెరైటీ ఛాంపియన్ చేసినారు. ఇదైతే చాలా బాగుంది. ఇంకా ఈ సైజులో ఉండింది, ఇప్పుడు నాలుగు కటింగ్లు అయింది కాబట్టి ఓవర్ సైజ్ తగ్గి సైజ్ తగ్గింది.
కొద్ది కొద్ది సైజు తగ్గింది,
ఓ పెద్ద సైజు కన్నా ఈ మీడియం సైజులకి ఎక్కువ మార్కెటింగ్ ఉంటుంది.
మార్కెట్ ఉంటుంది. ఇలాంటి కాయలే మార్కెట్కి వేయాలి కోసి.
ఇలాంటి లైట్ దోరకాయలే మార్కెట్కి వస్తాయి.
అన్ను పండుగ వేస్తారా మళ్ళీ దొరకనే వేస్తారా మార్కెటింగ్ మీరు?
లే పండుగ అంటే ఎక్కువ పండు కాకుండా ఇది ఉంటే ట్రాన్స్పోర్టింగ్కి వాళ్ళకి ఇబ్బంది లేకుండా పోయేటప్పటికి సరిపోతుంది.
మామూలుగా ఇప్పుడు నుంచి పండుగ ఉంది, పైన ఆకు చిన్న చిగురు దగ్గర నుంచి కూడా మనకు పూలు వస్తూనే ఉన్నాయి.
వస్తూనే ఉంది.
ఇంకా ఇలా
ఇప్పుడు కటింగ్లు అయితే ఒక నాలుగు కటింగ్లు అయింది, కోస్తున్నాము. దూరం ఉంది, మీడియం సైజు పిందులు ఉంది.
ధర ఉంది, కాయ ఉంది, పిండి ఉంది, పువ్వు ఉంది.
ఇప్పుడు ఫ్లవరింగ్ కూడా ఉంది, పిందులు ఫ్లవరింగ్
చూడండి, ఈ పైన పువ్వు కూడా కానీ ఈ చిన్న కాడ కూడా కానీ ఇక్కడ పూలు వచ్చేసినాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి.
ఇంకా లాక్ వస్తూనే ఉంది. ఫ్లవరింగ్ డ్రాప్ కాలేదు, ఇంకా గ్రోతింగ్లోనే ఉన్నాయి.
ఈ రోజు నాటికి మీ నాలుగో కటింగ్ నాటికి ఎన్ని రోజులు అయింది ఈ పంటకి?
ఇప్పుడు మూడు నెలలు అయింది.
కరెక్ట్గా మూడు నెలలు అయింది.
మూడు నెలలు.
మూడు నెలలకి మీరు నాలుగు కటింగ్లు చేస్తున్నారు. నా మార్కెట్లో ఎంత రేటు పోతే రైతుకు గిట్టుబాటు అవుతుంది ఈ పంట?
ఇప్పుడైతే పంట బాగా పండింది కాబట్టి మనకు రెండు వందలు పోయినా గిట్టుబాటు అవుతుంది. రెండు వందల లోపల అంటే కొంచెం పెట్టుబడి వస్తుంది, గిట్టుబాటు కాదు. నా రెండు వందల పైన అయితే మంచి గిట్టుబాటు అవుతుంది. క్రాప్ ఎక్కువ ఉంది కాబట్టి రెండు వందల పైన గిట్టుబాటు అవుతుంది రైతుకి,
అంటే ఎక్కువ క్రాప్ ఉంది కాబట్టి రెండు వందల పైన సరిపోతుంది.
సరిపోతుంది. ఎక్కువ క్రాప్ ఉంది కాబట్టి మనకు రెండు వందలైనా పర్వాలేదు. అంతకు ఎక్కువ పోయిందంటే లాభమే వస్తుంది మంచిగా. మామూలుగా ఎండాకాలం ఏమంటే మార్చి ఏప్రిల్ అంటే ఇది తగ్గుతుంది, ఈల్డింగ్ తగ్గుతుంది.
అంటే క్రాప్ తగ్గుతుంది అంటారు, ఏడి తగ్గుతుంది.
అప్పుడు రేట్ ఎక్కువ పోతుంది. ఆ రేట్ ఎక్కువ దాని పోయా అది సీజన్లో ఎక్కువ గిట్టుబాటు అవుతుంది.
నా ఈ పంట గురించి మన యూట్యూబ్ రైతులకి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా ఈ పంట గురించి?
ఇప్పుడు మేము చాలా వెరైటీలు నాటినాము, చాలా ఏళ్ళుగా టమాటా సాగు చేస్తున్నాము. ఇప్పుడు కొత్తగా లాంచ్ అయింది ఛాంపియన్ అయితే చాలా బాగుంది, వేసుకోవచ్చు ధైర్యంగా. మా మేము ఇప్పుడు వేసిన వరకు బాగానే ఉంది. ఈ క్లారిటీ కానీ ముడత కానీ ఏమీ లేకుండా బాగా వచ్చింది.
అంటే ఈ వచ్చిన సీడ్ రకాల కంటే ఈ రకం అనేది బాగుందంటారు.
ఇప్పుడు బాగుంది. నేను వేరే వెరైటీలు కూడా ఇప్పుడు వేసినాను, వాటికన్నా ఇది అయితే చాలా బాగుంది.
చాలా బాగుంది. ఈ పంట గురించి చాలా వివరంగా వివరించారన్న. ఈ పంట మా యూట్యూబ్ రైతులందరికీ ఉపయోగపడుతుందని చెప్పి మేము ఆశిస్తున్నామన్నా. నా ఈ పంట గురించి చాలా వివరంగా వివరించాను, మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి. మళ్ళీ మరొక వీడియో కలుసుకుందాం. జై రైతే రాజు.